జంతులు పాపరావు కొడుక్కి పెళ్లి చెప్పలేదా మా ఇంటిదారా మా అన్నయ్య మా వదిన వాళ్ళు వచ్చారు మొత్తం ఇంటిదే అగ్గేకు ఆరుగురు వెళ్ళిపోయింది అన్నా నేను మా ఆవిడే అంటుంది ఇంత రేట్ అండి వాళ్ళకి ఇద్దరు చెప్పారు కదా ఇంత అంద రేట్ అంటే పర్లేదులే మరి వాళ్ళు కష్టమేట్ ఉంచుకోటమా డబ్బులు రాపించేతను ఐదుగురు ఆరుగురు వెళ్ళండి యాభై రూపాయలు రాపించ

అవును నేను ఇలాగ నేను మా ఇంట్లోన నలుగురు మా దగ్గర వెళ్ళి వంద రూపాయలు యాభై రాపిస్తే ఇలా రాసినాడు నా మొక్క ఇలా చూస్తున్నాడు అక్కడికి ఏం చెప్పానంటే వెయ్యి వెయ్యి కానీ రెండు వేలు కానీ రాసి అరువు రాసినాడు రాసినవుడు ఈ రాస్తున్నాడు ఉల్లిపల్లి వేరు వస్తాము జగన్మోహన్ వాళ్ళు రాస్తాను ఎప్పుడు వెళ్ళి ఇప్పుడు ఈవేళ ఆహా సొంతగాడు పెళ్ళి అనడా నేను ఐదుగురు మెల్లి వంద రూపాయలు రాస్తుంటే నమ్మ వంద రూపాయలు రాస్తుంటే నమ్మకం చూసినాడు చూస్తుంటే ఇలా చూస్తుంటాడు నీకు ఒక ఆనూ వంద రూపాయలు కాదు ఐదు రూపాయలు రాస్తాను ఐదు అరువు అయితే రెండు వేలు మూడు వేలు రాసియండి అదే అదే అరువు అయితే మూడు వేలు రాసింది అసలు మూడు వేలు కాదు పదివేలు రాసివాళ్ళు అసలు మళ్ళీ ఇవ్వద్దు ఎప్పుడైనా అలా కాదు అది అప్పుడు అప్పుడు అది నా మనముడు పెళ్లికైనా వచ్చిన కట్నంలో వెళ్ళి ఇచ్చేస్తాను కదా

ఎండ కా నేడ తోలుతుంది నేర్లతో నీ తసరి ఎండలో నువ్వంతా నువ్వు కష్టమైపోతే నేను ఇక్కడ కంప్యూటర్ కింద ఫ్యాన్ కింద ఉండడానికి నాకెంత కష్టం ఉండదు చుట్టుని ఫోన్ కడతావా ఈ ఫోన్ ఇక ఇక ఇక్కడే నేను రోడ్డు మీద బోడి ఇక్కడ సిటీలోనూ బోడే చుట్టాన్ని మాయ్య చిన్నమాట మాయ మాయ్య అని పులిసిన ముద్దుగా లేడీస్ తో టోన్ మాట్లాడుతుందా పక్కన ఒక ఆయన